Hello friends, welcome back to our channel. నేను మీ హేమ. ఈరోజు వీడియోలో గంగవల్లికూర మామిడికాయ పప్పు తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా దానికోసం మూడు కట్టల వరకు గంగవల్లి ఆకుకూరను అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి ఒక కప్పు వరకు కందిపప్పునైతే తీసుకోవాలి. ఈ కందిపప్పునైతే రెండుసార్లు శుభ్రంగా కడిగి తీసేసుకోవాలి. సో ఇప్పుడు అందులోనే మనం శుభ్రంగా కడిగి కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న గంగవల్లి కూర ఆకుకూరనైతే అందులో యాడ్ చేసేసుకోవాలి. అందులోనే చెక్కు తీసి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఒక కప్పు వరకు అయితే తీసుకోవాలి. కట్ చేసి తీసుకున్న ఆనియన్స్ని కూడా ఒక కప్పు వరకు అయితే అందులోకి యాడ్ చేసేసుకోవాలి. మూడు పచ్చిమిర్చీలని వీడియోలో చూపించిన విధంగా అయితే కట్ చేసుకొని అందులోకి యాడ్ చేసేసుకోవాలి. అందులోకి ఒక స్పూన్ వరకు కారాన్ని, ఒక స్పూన్ వరకు ఉప్పుని కూడా వేసేసుకోవాలి. కాస్త పసుపుని కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. అందులోకి కాస్త ఆయిల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే కందిపప్పుని తీసుకున్నామో ఆ కప్పుతో మూడు కప్పుల వరకు అయితే వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన అయితే కుక్కర్ని పెట్టేసుకోవాలి. మూడు విజిల్స్ వచ్చేంత వరకు కూడా పప్పునైతే బాగా ఉడికించేసుకుందాం. మూడు విజిల్స్ వచ్చాక కుక్కర్ మూత అయితే తీసి చూద్దాం. చూడండి, పప్పు అయితే చాలా బాగా ఉడికింది. పప్పునైతే వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా స్మాష్ చేసేసుకోవాలి. అందులోకి ఇప్పుడు టీ గ్లాస్తో రెండు గ్లాసుల వరకు కూడా వాటర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి పప్పులోకి అయితే పోపుని రెడీ చేసుకోవడమే. ప్యాన్లోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి జీలకర్ర, ఆవాలని వేసేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు కాస్త చిటపటలాడాక అందులోకి రెండు రెమ్మల వరకు కూడా కరివేపాకునైతే యాడ్ చేసేసుకోవాలి. కరివేపాకు కాస్త చిటపటలాడాక అందులోకి మూడు ఎండుమిర్చీలను కూడా ఇలా వేసేసుకోవాలి. కచ్చా పచ్చాగా దంచిన నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా కలియబెట్టేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కాస్త వేగాక అందులోకి కాస్త పసుపుని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి పప్పుని ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలపాలి బాగా. మళ్ళీ పొంగొచ్చేంత వరకు అయితే ఇది పప్పును అలాగే ఉంచాలి. సో పొంగొస్తుంది కదా, అప్పుడు అందులోకి కొత్తిమీరనైతే యాడ్ చేసేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన గంగవల్లి కూర మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. బాయ్.